Breaking news చూస్తున్నాం. డ్రగ్ పెడ్లర్ మస్తాన్ సాయి అరెస్ట్ తో సంచలన నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. సోమవారం నాడు మస్తాన్ అరెస్ట్ చేసిన ఏపీ పోలీసులు హైదరాబాద్ లో డ్రగ్ సప్లై కస్టమర్ల వ్యవహారంపై ఆరా తీశారు. ఈ టైంలోనే మస్తాన్ ఫ్రెండ్ ప్రీతి వ్యవహారం వెలుగులోకి వచ్చింది. దీంతో పాటు అమ్మాయితో అసభ్యంగా ఉన్న ఫోటోలు, వీడియోలు వెలుగు చూశాయి. మస్తాన్ ఫోన్ ఓపెన్ చేసిన పోలీసులు అందులోని ఫోటోలు, వీడియోలు తీసి కంగు తిన్నారు. అమ్మాయిలతో అసభ్యంగా ఉన్న ఫోటోలు, వీడియోలను మస్తాన్ సాయి రికార్డ్ చేసి సేవ్ చేసుకున్నాడు. drugs, గంజాయి సేవిస్తోన్న సమయంలో కూడా ప్రీతి, ఉదయ్ వీడియోలు తీసుకున్నారు. ఈ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇక మస్తాన్ సాయిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది పోలీసులు. పూర్తి డీటెయిల్స్ మా మేనేజింగ్ ఎడిటర్ చిదంబర్ రెడ్డి అందిస్తారు. చిదంబర్ రెడ్డి, చెప్పండి, పోలీసులు మస్తాన్ సాయిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. అండ్ ఈయన ఆ ఫోన్ లో కొన్ని అసభ్యకరమైన వీడియోస్ కావచ్చు, ఫోటోస్ కావచ్చు పోలీసుల కంటపడినట్టు తెలుస్తోంది. ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి, డీటెయిల్స్ ఉన్నాయి?
ఓవరాల్ గా చూస్తే మొదటి నుంచి రాజ్ తరుణ్ ఇష్యూలో లావణ్య అనే ఒక మహిళ తనను పెళ్లి చేసుకుంటానని పెళ్లి పేరుతో మోసం చేశాడని మొదలైన కేసు కాస్త ఇవాళ పెద్ద ఒక డ్రగ్ పెడ్లర్ సంబంధించింది. ఎందుకంటే మస్తాన్ సాయి అనే వ్యక్తి మీద కూడా గతంలో లావణ్య ఒక కేసు పెట్టారు. ఆ కేసు ప్రకారం మస్తాన్ సాయి తనని రేప్ చేసేందుకు ప్రయత్నించాడు. అంతేకాకుండా ఈ drugs వ్యవహారానికి సంబంధించిన ఇష్యూ పైన కూడా తను గతంలో ఒక కేసు పెట్టడము, ఆ తర్వాత నాటకీయ పరిణామాల నేపథ్యంలో ఆ కేసుకు సంబంధించి అంటే తను చేసిన ఆరోపణలు అక్కడ కేసులో ఉన్న విషయాలు వేరుగా ఉన్నాయని చెప్పి తనే మాట మార్చిన నేపథ్యం మనం చూసాం. బట్ నిన్నటి నిన్న మస్తాన్ సాయిని ఢిల్లీ నుంచి drugs తీసుకొస్తున్నారని ఒక కేసులో గుంటూరు జిల్లాలో అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత మస్తాన్ సాయికి సంబంధించిన మొత్తం హిస్టరీని బయటకు తీసినప్పుడు, తన ఫోన్ ని చెక్ చేసినప్పుడు అందులో చాలా మంది అమ్మాయిలతో అసభ్యకరంగా తను దిగిన ఫోటోలు అలాగే వీడియోలు బయటపడడం ఒకటి సంచలనంగా మారుతుంటే, అదే సందర్భంలో ఏదైతే ఈ ప్రీతి ఉదయ్ అనే ఇద్దరు వ్యక్తులు గతంలో కూడా రాజ్ తరుణ్ ఇష్యూలో అలాగే లావణ్యకు వ్యతిరేకంగా వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితి చూస్తున్నాం. అందులో ప్రీతి అనే అమ్మాయి లావణ్య నాకు drugs ని సప్లై చేసింది, నన్ను డ్రగ్ అడిక్ట్ గా మార్చింది ఆ అమ్మాయి అనే విధంగా మాట్లాడే నేపథ్యంలో మస్తాన్ సాయి అనే వ్యక్తి చాలా మంచివాడు, మాకు మంచి ఫ్రెండ్ అని కూడా చెప్పారు. బట్ ఇవాళ చూస్తే మాత్రం తన ఫోన్ లో బయటపడిన వీడియోలు కానివ్వండి, అలాగే చాటింగ్ అవన్నీ చూస్తే మాత్రం అందులో చాలా క్లియర్ గా వాళ్ళకి ఎప్పటి నుంచో drugs కి సంబంధించిన అలవాట్లు ఉన్నాయి. ఈ మస్తాన్ సాయి అనే వ్యక్తి గతంలో కూడా ఈ drugs కి సంబంధించిన విషయాల్లో తను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. కేవలం అతను బాధితుడు కాదు, అతను యూజర్ కాదు, తను పెడ్లర్ అన్న విషయాన్ని వెలుగులోకి రావడం వచ్చిన తర్వాత ఈ కేసు మొత్తం కొత్త మలుపు తిరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే మస్తాన్ సాయికి సంబంధించి చూసినప్పుడు మస్తాన్ సాయి ఇష్యూ వేరైనా సరే ఇప్పుడు ముఖ్యంగా చూస్తే మాత్రం ఇందులో అమ్మాయిలతో తను అసభ్యంగా ఉన్న ఫోటోలు బయటపడుతున్నాయి. అంతేకాకుండా వాళ్ళతో మాట్లాడిన మాటలు అవన్నీ బయటపడుతున్నాయి. అంతేకాకుండా ప్రీతి అనే అమ్మాయి, ఉదయ్ అనే వ్యక్తులకు సంబంధించి వాళ్ళు డ్రగ్ అడిక్ట్ గా మారడానికి కారణంగా మస్తాన్ సాయిని చూడాల్సిన అవసరం కనిపించేలాగా ఇవాళ ఈ ఆధారాలు అయితే బయటపడ్డాయి. బట్ మస్తాన్ సాయి మస్తాన్ సాయి గతంలో కూడా ఈ drugs ని తను వాడుతున్నాడు, అంతేకాకుండా డ్రగ్ పెడ్లర్ గా మారారు అని కొన్ని ఆరోపణలు కూడా వినిపించాయి. గతంలో ఇదే కేసులో లావణ్యను కూడా అదుపులోకి తీసుకుని కొద్ది రోజులు జైల్లో ఉండి ఆ తర్వాత తను బయట బయటకు వచ్చిన పరిస్థితి మనం చూసాం. బట్ ఇవాళ సిచ్యువేషన్ మాత్రం మస్తాన్ సాయి వీటన్నిటికీ సెంటర్ ఆఫ్ పాయింట్ గా మారారు. అంతేకాకుండా అతని ఫోన్ లో ఉన్న ఆ అశ్లీల ఫోటోలు, ఆ అశ్లీల ఫోటోల ద్వారా తను ఇతరత్ర ఏ కార్యక్రమాలు పాల్పడ్డారో వెలుగులోకి రావాలంటే మాత్రం ఆ బాధితులు బయటకు రావాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అన్ని.
Right Chidambaram Reddy, thank you.